Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా మైదుకూరు మండలం దువ్వూరు బైపాస్ రోడ్డు నందలి బైనపల్లి గ్రామం నందు వెలసిన శ్రీ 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 దేవగిరి అంకాలమ్మ తల్లి ఆలయ అభివృద్ధి కోసం కీర్తిశేషులు అంకిరెడ్డి తమ వంతు అభివృద్ధి చేశారు. ఈ ఆలయ అభివృద్ధి కోసం విశ్వనాథపురం ఆశ్రమం రఘురామరెడ్డి వారు ఆలయ అభివృద్ధిలో తన వంతుగా కృషి చేస్తూ 2025వ సంవత్సరం మే నెల 17, 18 జరగబోవు అమ్మవారి తిరునాళ మహోత్సవం నకు భక్తులు విచ్చేసి ఆ అమ్మవారి కరుణా కటాక్షం పొందాలని భక్తులు విచ్చేయాలని ఆలయ ప్రధాన అర్చకులు మల్లికి నరసింహులు వారి మాటలను విందాం. మరి ఆలయ విశిష్టత గురించి ఆ తల్లి దీవెనలతో ఎంతోమంది భక్తులు విచ్చేయడం, వారి కోరికలు నెరవేరడంతో ఆ అమ్మవారు అనుగ్రహం కరుణా కటాక్షం పొంది మరలా ఇక్కడికి రావడం, వారి కోరికలు నెరవేరడం వల్ల ఆ అమ్మవారికి యాటలు సమర్పిస్తూ బోనాలతో ఆలయ ప్రదక్షిణలు గావిస్తూ ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు. ఇక్కడ విశేషం ఏమంటే అమ్మవారికి యాట మాంసముతో ప్రసాదంగా స్వీకరిస్తూ ఘట్టాన్ని కూడా పెట్టడం ఒక విశేషం అని చెప్పవచ్చు. ఆ అమ్మవారికి ఘట్టాన్ని పెడితే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. విశిష్టత గురించి మనం స్వామివారి దగ్గర నుంచి మాట్లాడడం తెలుసుకున్నాము. స్వామి, అమ్మవారి ప్రతిష్ట ఎన్నాళ్ళ జరిగింది, దాని విశిష్టత గురించి మీరు చెప్పగలుగుతారు? మీ పేరు?
నా పేరు నరసింహులు.
శ్రీ బైనపల్లె దేవగిరి అంకాలమ్మ తల్లి వెలిసింది. భక్తులందరూ ఆదివారం మంగళవారం వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. కావున ఇక్కడ అమ్మవారికి కొంచెం అనేది డెవలప్మెంట్ కావడం అనేది జరగాలి. అందువలన మీరు భక్తులందరూ వచ్చి అమ్మవారిని ఆశీస్సులతో పొంది అమ్మవారికి విరాళాలను మీరు ఇచ్చుకొని అమ్మవారికి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయం నిర్మించిన వారు శ్రీ అంకిరెడ్డి గారు. ఆయన లేడు, చనిపోయినారు. ఇంకా భక్తులు అనే వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు వచ్చి అమ్మవారికి సహాయం చేసి అమ్మవారికి సందా రూపంగా ఇచ్చి అమ్మవారికి చేసుకొని వెళ్తున్నారు.
వారి తోచిన సహాయం వారు చేస్తారు.
రేపు నెలలో మే నెలలో 17, 18 శ్రీ దేవగిరి అంకాలమ్మ దేవత. అందరూ భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళవచ్చును కోరుకుంటున్నాను. నరసింహ.
మాది రాజంపేట అండి. మేము గత 30 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి గుడికి వస్తున్నాము. ఇది 3 తరాల నుంచి మేము ఈ గుడికి వస్తున్నాము. మేము అనుకున్న కోరికలన్నీ మాకు నెరవేరుతున్నాయి కూడా ఖచ్చితంగా. మాకు ఫస్ట్ బాబు, నాకు పిల్లలు లేని సంతానం లేని అనుకుంటే తల్లి కాడికి వచ్చి సంతానంగా కోరుకుంటే సంతానం ఇచ్చారు. ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల అనుకుంటే ఇద్దరు మగపిల్లలు ఇచ్చింది ఆ తల్లి. చాలా సంతోషంగా ఈడికి వచ్చి ఇంత మా బంధువుల మధ్యలో ఇంత ఆహ్లాదకరంగా మేము ఈ కార్యక్రమాన్ని అమ్మవారికి పొంగబాలు పెట్టుకొని నా చిన్న కొడుక్కి పెద్ద కొడుక్కి ఇక్కడనే వెంట్రుకలు ఇచ్చినాము. చిన్న కొడుక్కి ఇప్పుడు వెంట్రుకలు ఇస్తున్నాము. ఆ అబ్బాయికి వెంట్రుకలు అంతా ఈయనే భోజనం చేసుకుని ఈ నుంచే ఈయనే అంతా తినేసి అంతా మళ్ళీ మా రాజంపేటకి వెళ్ళిపోతాము. గత 30 సంవత్సరాల నుంచి, నా చిన్నప్పటి నుంచి, నాకు ఇప్పుడు 33 సంవత్సరాలు. నా 33 సంవత్సరాల్లో నేను వస్తూనే ఉన్నాను ఇక్కడ. నా ఊహ వచ్చిన కాడ నుంచి మేము అనుకుంది ఎప్పటికీ జరగదు అనేది మా ఊహకు కూడా రాదు. మేము అనుకుంది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ అమ్మవారు ఎంత పవర్ఫుల్ అనేది నేను చెప్పడం కాదు. ఈడికొచ్చి ఆమెను కోరుకొని మీ మొక్కు ఏదన్నా ఉంటే అనుకొని పోండి, అది నెరవేరకపోతే అప్పుడు అడగండి, మీకు ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది నేను మాటలు చెప్పలేదు కాదు. మీరు వచ్చి చూస్తే కాక ఆ యొక్క ఆ తల్లి యొక్క శక్తి అనేది మీకు తెలుస్తుంది. నేను చెప్పడం కాదండి, మీరు రావాలా, చూడాలా. ఈ గుడి యొక్క ఇంకా ఇంప్రూవ్మెంట్ జరగాలని మా కోరిక కూడా. ఇంకా పెద్ద గుడి అవ్వాలా, 10 మందికి ఇక్కడ అన్నదానం జరిగేదానికి కూడా ప్రతి మంగళవారం అన్నదానం జరిగేదానికి 10 మంది దాతలు వచ్చి సహకరించాలా అనేది మా కోరిక అండి. ఎంతోమంది మంగళవారం రోజు వందల మంది వస్తారండి ఇక్కడికి. మంగళవారము ప్రతి ఒక్కరికి అన్నదానానికి ప్రతి ఒక్కరూ దాతలు వచ్చి సహకరించాలని మా యొక్క కోరిక.
మీ పేరు ఏం పేరు?
నా పేరు మహేష్, రాజంపేట నుంచి వచ్చామండి.
AKTV news channel ద్వారా ఇదే మా మనవి. ఈ ఆలయ అభివృద్ధి కోసం దాతల రూపంలో ఈ వచ్చి తమ వంతుగా ఆర్థిక సహాయం అందచేయాలని కోరుకుంటున్నాము. ఈ ఆలయ పూజారులు వారసత్వం నుంచి వస్తున్నవారు. ఎం నరసింహులు, అబ్బ నరసయ్య, అవ్వ పేరు లచ్చుమ్మ, నాన్న పేరు నరసింహులు, అమ్మ పేరు అంకమ్మ. ప్రస్తుతం ఇప్పుడు ఆలయంలో ప్రధాన పూజారిగా ఎం నరసింహులు ఆ అమ్మవారి పూజలు చేస్తూ ఆ అమ్మవారి కరుణా కటాక్షాలను భక్తులపై ప్రసరింపచేస్తూ ఆ అమ్మవారి దీవెనలు అందజేయడం జరుగుతున్నది. ఆ అమ్మవారు ఆలయములో కొలువై ఉన్నదని భక్తుల విశ్వాసం. ఎందుకంటే ఆ భక్తులలో ఉన్నటువంటి కోరికలు తీరి భక్తులే మరలా వచ్చి వారి కోరికలను నెరవేర్చినాయని ఆ అమ్మకు యాటలు సమర్పిస్తూ బోనాలు కూడా సమర్పిస్తున్నారు. ఆ అమ్మవారి మాటలను భక్తులు చెబుతుంటే వారి మాటలు మైమరచిపోతున్నారు భక్తులు ఆ అమ్మవారి మాటలు వింటూ. విన్నారు కదండి భక్తుల కోరికలు ఏ విధంగా నెరవేరుతున్నాయనేది. అమ్మవారి తల్లి అనుగ్రహము, కరుణా కటాక్షము ఎల్లవేళలా భక్తులు కలగాలని కోరుకుంటూ AKTV news ద్వారా కోరుకుంటున్నాను.